శ్రీ గురుభ్యో నమః. ఇప్పుడు pushkaralu అనేవి జరుగుతూ ఉన్నాయి కదా. ఆ పుష్కరాలకు వెళ్ళలేని వారు చక్కగా ఇంట్లో ఉండే పుష్కర స్నానం యొక్క ఫలితమును పొందేందుకు మూడు విధానములను మన శాస్త్రము సూచించడం జరిగినది. ఆ మూడు విధానములను ఇప్పుడు ఈ వీడియోలో మీకు తెలియజేసేటువంటి ప్రయత్నాన్ని చేస్తాము. ఏమిటంటే, మొట్టమొదటిగా పుష్కరములు అనేవి కేవలం మొదటి 12 రోజులు మాత్రమే జరుగుతాయని చాలామంది భావిస్తారు. అది తప్పు. పుష్కరములు ఆ రాశిలోకి గురువు ప్రవేశించిన మొదటి 12 రోజుల్లో విశేషంగా పరిపూర్ణంగా ఆ బృహస్పతి యొక్క శక్తి ఉంటుంది. కానీ ఆ సంవత్సరం మొత్తము కూడా మధ్యాహ్న సమయంలో 12 గంటల నుంచి 2 గంటల మధ్య సమయంలో ఆ బృహస్పతి ఆ పుష్కర శక్తి అనేది ఆ నదిలో అలాగే ఉంటుంది పరిపూర్ణంగా. ఇది బ్రహ్మగారు తుందిలుడికి ఇచ్చినటువంటి వరము కాబట్టి సంవత్సరంలో ఎప్పుడైనా కూడా మనం ఆ క్షేత్రానికి వెళ్ళి, ఆ తీర్థానికి వెళ్ళి, ఆ నదికి వెళ్ళి పుష్కర స్నానం చేస్తే మధ్యాహ్నం పూట పుష్కర స్నానం చేసినటువంటి పరిపూర్ణమైనటువంటి ఫలితం వస్తుంది. అంతేకాకుండా చివరిలో కూడా మళ్ళీ ఆ రాశి నుంచి మరొక రాశిలోకి బృహస్పతి వెళ్తాడు కదా, ఆ చివరి 12 రోజుల్లో కూడా మళ్ళీ పరిపూర్ణమైనటువంటి శక్తితోటి పుష్కరుడు ఉంటాడు కాబట్టి చివరి 12 రోజుల్లో కూడా స్నానము చేసుకోవచ్చు. కాబట్టి మొదటి 12 రోజుల్లో మనం మిస్ అయిపోయాము, వెళ్ళలేకపోయాము అనేటువంటి బాధపడవలసినటువంటి అవసరం లేదు. ఈ 12 రోజుల్లో వీలు కాకపోతే ఆ చివరి 12 రోజుల్లో కానీ సంవత్సరంలో ఏదేని ఒక రోజు కానీ చక్కగా వెళ్ళి స్నానం చేయవచ్చు. లేదు ఆ 12 రోజుల్లో కానీ ఈ సంవత్సరంలో కానీ అస్సలు వెళ్ళలేకపోతున్నాము అంటే గృహంలో ఒక్కళ్ళు వెళ్ళి, అంటే ఒక యజమాని కానీ యజమానురాలు కానీ ఎవరైనా ఒక్కరు వెళ్ళి అందరి పేర్లు సంకల్పంలో చెప్పుకొని స్నానం చేసినా కూడా చక్కగా అందరూ పుష్కర స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. ఇది కూడా శాస్త్రంలో చెప్పబడినటువంటి వాక్యంగానే ఉన్నది. లేదండి ఒక్కరు కూడా వెళ్ళలేము పరిస్థితి ఉంటే ఎవరైనా వెళ్ళినప్పుడు చక్కగా వారితోటి ఒక బాటిల్లో ఆ పుష్కర నది స్నానం తీసుకొని వచ్చి ఆ నీరుని తీసుకొని వచ్చి రోజు స్నానం చేస్తాం కదా ఇంట్లో, ఆ జలములో కలుపుకొని ఆ పుష్కరాల్లో స్నానం చేసినప్పుడు ఎలాంటి నియమాలు పాటిస్తామో అలాంటి నియమాలు పాటిస్తూ గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధింకురు అనేటువంటి శ్లోకాన్ని చెప్పుకొని ఇంట్లో స్నానం చేసినా కూడా చక్కగా పుష్కర స్నానం చేసినటువంటి ఫలితం వస్తుంది. లేదండి మాకు ఆ నీరు కూడా తెచ్చేవారు ఎవ్వరూ లేరండి అంటే ఒక పని చేయండి. ఏం చేయండి అంటే తీర్థరాజ నమస్తుభ్యం సర్వలోకైక సంశ్రయ తస్మాత్ స్నానం కరోమ్యహం భవబంధ విముక్తయే అనేటువంటి శ్లోకాన్ని చెప్పుకొని స్నానం చేసేయండి. తీర్థరాజ నమస్తుభ్యం సర్వలోకైక సంశ్రయ తస్మాత్ స్నానం కరోమ్యహం భవబంధ విముక్తయే అనేటువంటి శ్లోకాన్ని చెప్పుకొని ఉన్నటువంటి నీటితో స్నానం చేసేయండి. ఇప్పుడు కూడా మీకు పుష్కర స్నానం చేసేటువంటి ఫలితం వస్తుంది. కానీ అలా వీలు లేకుండా వెళ్ళి ఆరోగ్యం సహకరించకుండా వెళ్ళి ఇబ్బంది పడే బదులు వీలైనప్పుడు వెళ్ళండి చక్కగా. అస్సలు వీలు కానప్పుడు ఈ విధంగా ఈ విధమైనటువంటి ఉపయోగములు ఉపాయములు ఆలోచించుకొని వీటి ద్వారా వినియోగించుకొని శాస్త్రం చెప్పినటువంటి ఉపాయములను వినియోగించుకొని చక్కగా ఆ పుణ్య ఫలితమును పొందేటువంటి ప్రయత్నం చేయండి. అంతే కదండి, ఆ తీర్థం ఎంతవరకు ప్రవహిస్తుందో ఆ తీర్థం మొత్తంలో కూడా ఆ శక్తి ఉంటుందండి. ఇప్పుడు ఉదాహరణకు కృష్ణా పుష్కరాలు అనుకోండి, కృష్ణానది ప్రాజెక్టుల ద్వారా నీళ్ళు అనేవి దాదాపుగా అన్ని ఊర్లు గ్రామాలకు ఆ కృష్ణానది పరివాహక ప్రాంతాల్లో వస్తున్నాయి కదా. ఎక్కడ స్నానం చేసినా కూడా అదే ఫలితం ఉంటుందండి. మీరు కేవలం పుష్కర ఘాట్స్ దగ్గర వెళ్ళి స్నానం చేయవలసిన అవసరం లేదు. తీర్థక్షేత్రాల దగ్గరికి వెళ్ళి ఎక్కడ స్నానం చేసినా కూడా పుష్కర స్నానం చేసిన ఫలితమే వస్తుంది. గోదావరి నది విషయంలోనే అంతే. ఇప్పుడు సరస్వతి నది నడుస్తుంది. సరే, సరస్వతి నది విషయంలో మాత్రం కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి. అది 3 చోట్ల మాత్రమే ఉన్నది. బదరికాశ్రమంలోను, గుజరాత్లోని ఒక ప్రదేశంలోను, ఇప్పుడు మన తెలంగాణలోని కాళేశ్వర ప్రాంతంలోని 3 ప్రదేశాలలో ఉంది కాబట్టి ఆ 3 ప్రదేశాలలో స్నానం చేస్తేనే సరస్వతి నది పుష్కర స్నానం వస్తుంది. కానీ మిగతా నదుల విషయంలో ఆ విధంగా లేదు. గంగా నది కొన్ని వేల కిలోమీటర్లు ప్రవహిస్తుంది. కృష్ణా, గోదావరి ఇట్లా ఇత్యాది నదులు కొన్ని వేల కిలోమీటర్లు ప్రవహిస్తున్నాయి కాబట్టి ఎక్కడ స్నానం చేసినా, ఏ పిల్లకాలువలో స్నానం చేసినా కూడా ఆ పుష్కర ఫలితం వస్తుంది. కాబట్టి మీ వీలును బట్టి ఆ యొక్క స్నానం ఆచరించి పుణ్య ఫలితమును పొందండి. శ్రీమాత్రే నమః. స్వస్తి. జై శ్రీరామ్.